Hi friends, welcome to Mahika Truths. ఎంత డబ్బు సంపాదించినా, ఎంత కష్టపడినా కొంతమంది చేతుల్లో డబ్బు అనేది నిలవదు. పగలనక రాత్రనక కష్టపడి డబ్బు సంపాదించడమే పరమావధిగా పెట్టుకుంటున్నారు. అయితే కొందరు ఎంత డబ్బు సంపాదించినా చేతిలో నిలవడం డబ్బు నిలవడం లేదని, అనవసరంగా ఖర్చు అయిపోతుందని విచారిస్తూ ఉంటారు. కానీ ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలున్నా, తప్పులు చేస్తున్నా ధనం చేతిలో అస్సలు నిలవదంటారు. అలాంటప్పుడు కొన్ని వస్తువులు ఇంట్లో పెట్టుకుంటే దోషాలు కానీ నెగటివ్ ఎనర్జీ కానీ బాగా తగ్గిస్తాయి. అవేంటో తెలుసుకుందాం. అందులో మొదటిది నెమలి ఈక. వాస్తుశాస్త్రం ప్రకారం నెమలి ఈక ఇంట్లో సానుకూల శక్తిని తెస్తుంది. ఈ ఈక ఎంత అందంగా ఉంటుందో దాని మహిమ అంత భిన్నంగా ఉంటుంది. శ్రీకృష్ణుని కిరీటంపై ఉన్న నెమలి ఈక ఇంట్లోని అనేక సమస్యలను దూరం చేస్తుంది. ఇంట్లో నెమలి ఈకలు పెడితే సంపదలకు ఆది దేవత అయిన లక్ష్మి, విద్యా విద్యాదేవి అయిన సరస్వతి ఇద్దరు ఉంటారు. నెమలి ఈకలను ఇంటి ఆగ్నేయ దిశలో లేదా సురక్షితమైన ప్రదేశంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు, వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. రెండవది లోహంతో చేసిన thabelu. లోహంతో చేసిన thabelu వాస్తుశాస్త్రం ప్రకారం చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. దీన్ని ఇంట్లో ఉంచుకోవడం వల్ల అన్ని రకాల కష్టాలు, సమస్యలు దూరమవుతాయి. అయితే తాబేలును ఉత్తరాన ఉంచడం శుభప్రదం. ఎందుకంటే ఉత్తర దిశను లక్ష్మీదేవి స్థానంగా భావిస్తారు. తాబేలును ఈ దిశలో ఉంచడం వల్ల వ్యాపారంలో విజయం, డబ్బు వస్తుంది. అలాగే శత్రువులను కూడా నాశనం చేస్తుంది. ఇంట్లో thabelu ఉండటం వల్ల ఇంటికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి జీవితం బాగుపడుతుంది. అయితే తాబేలును ఎప్పుడు పడక గదిలో మాత్రం ఉంచకూడదు. దీనివల్ల ఇంటిపైన, ఇంటి సభ్యులపైన ప్రతికూల ప్రభావం పడుతుంది. మూడవది లక్ష్మీ చిత్రం. వాస్తుశాస్త్రం ప్రకారం తల్లి లక్ష్మీ కమలంపై కూర్చొని చేతిలో బంగారు నాణెం పట్టుకున్న చిత్రాన్ని ఇంట్లో ఉంచాలి. అందువల్ల మీ ఇంట్లో మీకు ఎప్పటికీ డబ్బు కొరత ఉండదు. మీరు ఈశాన్య దిశలో ఈ చిత్రాన్ని లేదా లక్ష్మీ విగ్రహాన్ని ఉంచాలి. దీని ఫలితాలు అనేకం. ఏనుగు విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో లోహపు ఏనుగు విగ్రహాన్ని ఉంచడం శుభప్రదం. ఇంటి ప్రధాన ద్వారంపై ఏనుగు విగ్రహాన్ని ఉంచడం వలన సానుకూలత పెరుగుతుంది. పనిలో విజయం, జీవితంలో పురోగతికి సహాయపడుతుంది. హిందూ మతంలో కూడా ఏనుగులు మంగళకరమైనవిగానే భావిస్తారు. వినాయకుని చిహ్నంగా పరిగణిస్తారు. దానివల్ల పాజిటివ్ ఎనర్జీ పెరగడంతో పాటు ఇంట్లో డబ్బుకు లోటు అనేది ఉండదు. శంఖం ఇంట్లో ఉంచండి. హిందూ మతంలో శంఖానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. చాలామంది ఇళ్లలో దేవుడి మందిరంలో శంఖాన్ని ఉంచడం గమనించే ఉంటారు. శంఖం ఇంట్లో ఉంటే శుభం జరుగుతుందని విశ్వాసం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో నిత్యం శంఖం ఊదడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. నారాయణుడు చేతిలో శంఖం పట్టుకొని ఉన్నాడు. తల్లి లక్ష్మికి కూడా శంఖం అంటే చాలా ఇష్టం. శంఖం సముద్రం మదనం ద్వారా వచ్చిన పద్నాలుగు విలువైన రత్నాల నుండి ఉద్భవించింది. కనుక శంఖం ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి కూడా ఇంట్లోనే ఉంటుందని విశ్వసిస్తారు. అందువల్ల డబ్బుకు లోటు అనేది ఉండదు. డబ్బుకు లోటు లేకుండా సంతోషం, శ్రేయస్సు ఎల్లప్పుడూ ఇంట్లోనే ఉంటాయని భావిస్తారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోను లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.